పట్టుకొని వెళ్ళిపోవాలి. కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
యేసుక్రీస్తు వారి పేరిట మన KREESTHU vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో గూర్చి నేను మాట్లాడబోయే ముందుగా దైవికంగా రిలేటెడ్గా, ఆత్మ సంబంధంగా ఈ వీడియోకి రిలేటెడ్గా నేను కొన్ని మాటలు ముందుగా మీతో పంచుకుంటానండి. ఆ తర్వాత అసలైన విషయాల్లోకి వెళ్దాం. నిజానికి ఆత్మ సంబంధమైన మాటలే అసలైన మాటలు, దేవుని దృష్టిలో విలువైన మాటలు అన్న సంగతి గుర్తుంచుకోండి. ఒకానొక సమయంలో యేసు ప్రభు వారు ఉదయకాలంలో నదీ తీరానికి, గలిలయ సముద్ర తీరానికి ఆయన రావటం జరిగింది. అప్పటికే రాత్రంతా పేతురు గారు తనతో ఉన్నటువంటి కొంతమంది బాగా వేటాడి వేటాడి చేపల కోసం అలసిపోయి రాత్రంతా ప్రయాసపడి ప్రయాసపడి విసిగిపోయి ఉదయకాలంలో ఒడ్డున ఉండి వలలు బాగు చేసుకుంటూ నిరాశతో నిస్పృహతో ఏం చేయాలో అర్థం కాక, ఎందుకు ఇలా జరిగింది, ఇప్పుడు ఇలా జరగలేదే అని నిరాశావాదంతో నిస్పృహతో కృంగిపోతున్నటువంటి వేళలో యేసు ప్రభువారు అక్కడికి వచ్చి వారిని చూచి వారి దగ్గరకు వెళ్ళి, ప్రత్యేకంగా పేతురు దగ్గరకు వెళ్ళి పేతురు దోణిలో కూర్చొని, పేతురు కమిన్ దా సముద్రంలోకి వెళదాం, రైట్, వెళ్ళిన తర్వాత నీ పడవను నీ దోణిని కొంచెం లోతుకు నడిపించు, ఎస్ అయిపోయింది. ఇప్పుడు అన్నాడు యేసయ్య సడన్గా, వల వేయి, వల కుడివైపు వేయి, కుడివైపున వేయి, వల వేయి అని చెప్పాడు. అంటే యేసు ప్రభు వారికి తెలుసండి, రాత్రి వీళ్ళు జీవనాధారమైనటువంటి ఎలాంటి చేపలు వీళ్ళకి దొరకలేదని, కనుక వీళ్ళ మధ్య ఒక అద్భుత కార్యం చేయటానికి ఆయన ఇష్టపడుతూ ఈ మాట ఆజ్ఞాపించినట్లుగా మనకు తెలుసు. అప్పుడు బోధకుడా, మరి రాత్రంతా శ్రమపడ్డాం, ప్రయాసపడ్డాం, మా వల్ల ఏం కాలేదు, ఎందుకో మాకేం అర్థం కావట్లేదు, కనుక మరి ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి నీ మాట చొప్పున వల వేస్తున్నా అని చెప్పి పేతురు గారు వల వేసినట్లుగా చూస్తాం. నేను బ్రీఫ్గానే చెప్తున్నానండి, అయినా సరే ఈ మాటలు చాలా విలువైనవి, జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. రైట్. ఇకపోతే వల వేసిన తర్వాత విస్తారమైన చేపలు, ఏమండి, గొప్ప మత్స్యాలు, 153 రకాలైనటువంటివి, లేక 153 మత్స్యాలు రకరకాలైనవి వల పిగిలిపోయేంతగా చేపలు ఆ రాసి లాగటం జరిగింది. పేతురు గారు ఆయనకు ఆశ్చర్యం వేసిపోయింది. ఇదేంటి, రాత్రంతా ఇదే ప్రాంతంలో వేటాడాం, ముగ్గురు నలుగురు కలిసి వేటాడాం, సరిగ్గా ఒక్క చేప కూడా పడింది లేదు, మరి ఇదేంటి ఈయన మాట చొప్పున వేయగానే ఇంత విస్తారమైన చేపల రాశి దొరికింది అని విస్తుపోయి కన్నీరు గార్చి, అమ్మో ఈయన మహాత్యం కలిగిన వాడు, ఈయన మాట శక్తి కలిగింది అని చెప్పి పేతురు మారు మనసు పొందినట్లుగా అప్పుడే మనకు అర్థమవుతుంది. తర్వాత పేతురు యేసును వెంబడించినట్లుగా కూడా మనం చూస్తాం. అంతకుముందు ఆంద్రేయ పేతురుకు యేసును పరిచయం చేశాడు. అయితే ఈ కార్యంతో పేతురు విశ్వాసం మరింత బలపడింది. తర్వాత పేతురు యేసు ప్రభువును వెంబడించాడు. బిడ్డలారా, ఇక్కడ మనకి ఆత్మీయ సత్యం ఏంటంటే, చాలాసార్లు చాలా ప్రయత్నాలు మనం చేస్తాం, ఓడిపోయినట్టుగా అయిపోతుంది. ఇది చేశానని పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్తాం, ఇలా చేయ్యా అని చెప్తారు. మనం పాస్టర్ గారు చెప్పాడు గనక, లేకపోతే మనం వర్తమానంలో విన్నాం గనక, దేవుని మాటల్లో ఇలా ఉంది గనక, బోధ ఇలా విన్నాం కనుక, వాక్యంలో ఇలా రాసింది కనుక దేవుని మీద ఆధారపడి మన పని మనం చెయ్యాలి. ఫలితం అనేది దేవుడిస్తాడు. విశ్వాసంతో ఆ పని చెయ్యాలి. ఒబిడియన్స్ చాలా ముఖ్యం. దేవుని మాటను గౌరవించి పేతురు వల వేశాడు. ఎందుకండి నేను వేయనండి, నాకంటే మీకేం బాగా తెలుసు చెప్పండి, మీరేదో వడ్రంగి పని చేసుకునే ఏదో ఒక బోధకుడివి, నేనైతే జాలరిని, నాకు తెలుసా నీకు తెలుసా, ఎక్కడ ఏ రేవులో వేస్తే ముళ్ళపక్కి, ఏ రేవులు వేస్తే చేప, ఏ రేవులు వేస్తే ఆ రొయ్య దొరుకుద్దో పీత దొరుకుద్దో నాకు తెలుసు కదా అని గర్వపడకుండా దేవుని మాట విని, యేసయ్య మాట విని గొప్ప ఆశీర్వాదాన్ని చూశాడు. అలాగే ఈ రోజుల్లో కూడా చాలామంది వారి ప్రయత్నం వారు చేస్తున్నారండి. ఒకవైపు దెబ్బలు తింటున్నారు, అవమానించబడుతున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నారు. అయినా సరే యేసుక్రీస్తు గురించి సువార్త ప్రకటించకుండా ఎవరూ మానుకోవట్లేదు. కనీసం అక్కడక్కడైనా సువార్త పని జరుగుతూనే ఉంది. సువార్త నాపడం కష్టం. ప్రపంచంలో, ప్రపంచ దేశాల్లో, లోకంలో సువార్త దినదినము సాగుతూనే ఉంటది. యేసువారు ఆత్మను రక్షిస్తూనే ఉంటారు. ఫలితం ఇచ్చేది ఆయనే. అర్థమైందా? కాబట్టి మనం వెళ్ళాం, ప్రకటించాం, వాళ్ళు తిట్టారు, కొట్టారు, వెళ్ళిపోయాం. అయినా పర్వాలా, మన డ్యూటీ మనం చేసాం, మన డ్యూటీ మనం చేద్దాం. సార్ అయితే మరి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మీకు సలహా ఏంటంటే, సాధారణంగా మీరు ఏదైనా ఒక పెద్ద టీముగా బయలుదేరి వెళ్ళాలంటే ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ పర్మిషన్ కూడా తీసుకు వెళ్ళండి. కొందరు దుర్మార్గులు దుర్మార్గంగా కొట్టి దౌర్జన్యం చేసి హింసించే పరిస్థితులు కూడా వస్తాయి రానున్న కాలంలో. కనుక మనకి చట్టాలు ఉన్నాయి, మనకు రాజ్యాంగం ఉంది. కనుక వాటి ప్రకారంగా మనం నడుచుకుంటే ఇంకా మనం బలంగా ఉంటాం. సరే, ఇదొక మాట అయితే, ఆత్మ సంబంధంగా ఎన్ని కష్టాలైనా, ఎన్ని నష్టాలైనా, ఎంతమంది తిట్టినా, అవమానించినా, ఎన్ని దెబ్బలు కొట్టినా, మనము మన ప్రభు కోసం ప్రాణాలు ఇవ్వటానికైనా మనం సిద్ధంగానే జీవించాలి, సిద్ధంగానే ఉండాలి. ఇది ఎవరు మర్చిపోకండి. మన పని మనం చేద్దాం. మనం ప్రేమిస్తున్నాం, మనకు స్వార్థం లేదు. మన సోదరులు కూడా రక్షించబడాలని మనం ఆశిస్తున్నాం. అయితే వాళ్ళు కొంతమంది అర్థం చేసుకోవట్లేదు. మూర్ఖులు, గర్వాంధులు, మతోన్మాదులు రెచ్చగొడుతుంటే అమాయకమైనటువంటి ప్రజలు, అమాయకమైన గిరిజన ప్రజలు కూడా తిరుగుబాటు చేసే పరిస్థితుల్లోకి దాపురించాయంటే తిరుగుబాటు చేసే పరిస్థితుల్లోకి దిగజారిపోయిన పరిస్థితులు మన దేశంలో. ఇది చాలా విచారకరం. ఈ వీడియోని మీకు చూపిస్తానండి. ఆ వీడియోలో కూడా కొందరు ఆ దైవజనులు కొంతమంది కలిసి గిరిజనులు జీవించే ఒక పల్లెటూరులోకి వెళ్ళారండోయ్. నిన్నే అనుకుంటారు, పండగంటే నిన్నే కదా, సంక్రాంతి పండగ. ఎస్, నిన్న ఒక సమయంలో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళారు. అక్కడ మతోన్మాదులు రెచ్చగొట్టడం వల్ల కొంతమంది స్త్రీలు, గిరిజనులు, అమాయకులు, అంత చదువులేని వారు ఆ బిడ్డలను ప్రేమించి దైవ సేవకులు వెళ్ళి ఎంతో ప్రేమగా దేవుని వాక్యాన్ని చెప్పాలి, సత్యాన్ని తెలుసుకోండమ్మా, మీరు మతం మారొద్దు అని ప్రకటించిన వాళ్ళంతా కూడా తిరుగుబాటు చేశారండి. ఓకే, తిరుగుబాటు చేసిన పాస్టర్ గారిలో నాకు చాలా బాగా నచ్చింది. ఆయన ఎంతో ఓర్పుతో, సహనంతో, ఎంతో ప్రేమతో వారితో మాట్లాడాడండి. చూసారా, అంత మాత్రమే కదండి, వారిలో కూడా మరి శివాలయ పూజారి కూడా మారు మనసు పొందిన వ్యక్తి కూడా వారిలో ఉన్నాడు. ఆ బొట్లు పెట్టేటప్పుడు ఆ పాస్టర్ గారు మాట్లాడాడు. శివాలయంలో పూజారిగా చేసి అది అంతా వ్యర్థం, దానిలో సత్యం లేదని గ్రహించి అన్యులుగా ఉన్నటువంటి వారు ప్రభువుని ఎరిగి క్రైస్తవుల్లోకి వచ్చి క్రైస్తవ బిడ్డలుగా జీవిస్తున్నారు. ఇది మతం కాదండి, ఇది ఒక మంచి మార్గం. వెళ్ళిన వాళ్ళంతా హైందవులే, మారు మనసు పొందిన హైందవులు. హైందవ సోదరులారా, ప్రేమగా నా మాటలు ఆలకించండి, అర్థం చేసుకోండి. ఇందులో మా స్వార్థం ఏమి లేదు, మతవ్యాప్తి అసలు లేనే లేదు. అర్థమైందా? కేవలం మంచి మాటలు మీకు వినిపించి, సత్యాన్ని మీకు పరిచయం చేసి, సత్యదేవుని మీకు రుచి చూపించాలన్నదే మా తాపత్రయం. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇప్పుడు ఆ వీడియోని మీకు ప్లే చేస్తానండి, మీరు ఆ వీడియో చూద్దురు కానీ. ఓకే, కాస్తంత వెయిట్ చేయండి. Thank you, please wait. ఈ వీడియో అనేటువంటిది అల్లూరు సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం లంగుపర్తి గ్రామంలో మరి క్రైస్తవ సువార్త ప్రచారానికి వెళ్ళినటువంటి మరి పాస్టర్ల మీద వారు తిరుగుబాటు చేశారండి ఈ గ్రామస్తులు. అలాగే మరి మా సాంప్రదాయం ప్రకారంగా మీరు బొట్టు పెట్టుకోండి అంటూ బలవంతం చేయబోయారు. అయితే ఇది ఎక్కడంట, అల్లూరు సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం లంగుపర్తి గ్రామంలో జరిగినటువంటి సంఘటన. ఓకే, చాలా స్లమ్ ఏరియా లాగా ఉందండి. ఆ ప్రజలు కూడా చాలా మరి అమాయకత్వంతో ఉన్నారు. సరే, హిందువులే అంటే హిందుత్వాన్ని విడిచిపెట్టి మీరు మారిపోండి అనేది కాదు, కానీ సత్యాన్ని మీకు పరిచయం చేయడానికే దైవ సేవకులు, దేవుని బిడ్డలు వచ్చారు. ఆ వచ్చిన వాళ్ళు కూడా ఎవరు? వాళ్ళు కూడా హిందువులే. ఒకప్పుడు మీకంటే ఎక్కువ పూజలు పునస్కారాలు చేశారు. పూజారి కూడా ఉన్నాడు అందులో.
ఏముండో ఇది కొసమీర పిందులో. రైట్, ఇప్పుడు నేను మీకు మరి ఆ వీడియోని చూపిస్తానండి.
దేవుళ్ళు దేవుళ్ళు.
దేవుడే. అలానే హిందూ దేవుడు క్రైస్తవులు బెస్ట్
ఒక దేవుడే.
తల్లి నేను అక్కడ అమ్మ ఒక్కరితే, బిడ్డల కన్నా అమ్మలు కాదు, అమ్మ ఒక్కరితే, మనకి దేవుడు ఒక్కడే.
అనడానికి లేదు సార్.
అది కాదు, మనం దేవుణ్ణి ఆరాధిస్తేనే మన జీవితాలు
మీరు పెట్టేసుకోండి అన్ని
బొట్టు పెట్టేసుకోకూడదు.
నిండుతాయి. అందుకోసం మేము ఆనందించాలమ్మా, మీరు ఆనందించాలి.
కాకపోతే పండగ రోజు వచ్చారు కాబట్టి మా పండగ రోజు వచ్చారు కాబట్టి బొట్టు పెడుతున్నారు అంతే.
మీరు మార్గం తిరగడంలోనే మాకున్న ఆనందం అమ్మ.
ఇవన్నీ చెప్పుకొని వస్తున్నాం, మేము వింటున్నాము.
అవునమ్మా,
మేము పెట్టే బొట్టు ఎందుకు సార్ మీరు పెట్టుకోరు?
బొట్టు ఎందుకు పెట్టుకోరు అంటే, బొట్టు అనేటువంటిది హైందవ సాంప్రదాయం. క్రైస్తవ్యంలో ఈ పై పై అలంకరణలు కానీ, విగ్రహార్పిత సంబంధమైనటువంటి బొట్లు, ఇట్లాంటివి తాళ్ళు కట్టుకోవడం, తాయెత్తులు కట్టుకోవడం, మంత్రాలు తంత్రాలు ఇవన్నీ Bible నిషేధించిందమ్మా. ఇది మీరు తెలుసుకోవాలి తల్లి.
అది పెట్టుకోకూడదమ్మా.
అంటే
నువ్వు
మీకు అదే చెప్తున్నాను,
పెట్టుకోకూడదు
చెప్పేది అదైనా.
మీకు అదే.
చెప్పకూడదు అన్నప్పుడు మీరు ఇక్కడ చెప్పకూడదు అంతే.
అమ్మ ఒక్కలే పుట్టించే దేవుడు ఒకడు అయినప్పుడు ఎందుకు సార్ పెట్టుకోకూడదు?
అవునమ్మా, అదేనమ్మా, అది వద్దు.
అంటే హిందువులు తక్కువ క్రైస్తవులు ఎక్కువనా?
అక్కడ హిందూ క్రైస్తవులు అని కాదు, అక్కడ మనకి దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే.
అంతేనా? అందుకే పెట్టుకోండి సార్ మీరు.
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దామా, మనం చెప్పినట్టు దేవుడు నడవాలా?
మా ఊర్లో పండగ అవుతుంది కాబట్టి సంక్రాంతి పండుగ అవుతుంది సార్.
అలాగే పండగలు పక్కన పెట్టమ్మా, క్రిస్మస్లో న్యూ ఇయర్ పక్కన పెట్టమ్మా.
అవును సార్,
దేవుడు చెప్పినట్టు మనం నడుద్దాం, మనం చెప్పినట్టు దేవుడు నడాలా?
దేవుడు చెప్పినట్టు నడవాలి సార్.
అదే మీకు చెప్పాను, అదే మీరు నాకు చెప్తున్నారు.
అంటే పెట్టుకుంటే ఏమన్నా నష్టం వస్తుంది సార్?
ఇది మనకు వద్దు తల్లి అని నేను చెప్తున్నాను.
దేవుడు వద్దన్నాడు కదా.
ఏంటి సార్?
నీకు నష్టం తల్లి అని చెప్పాను. కాదు అన్నయ్య, నష్టమైనా కష్టమైనా భరిస్తా ఉంటే మేమేం చేయాలి?
సార్
దండం పెట్టి వెళ్ళిపోగలం, అంతమే మేమేం చేయలేం.
మాకైతే కష్టం అనేది ఎవరైనా పని చేస్తేనే డబ్బులు వస్తుంది.
వద్దు తల్లి, ఇక్కడ అలా కాదు.
కాము కూర్చుంటే ఎవరికి రాదు సార్.
చెల్లి, నా మాట ఆలకించు, ఒక్క మాట ఆలకించరా.
అలాగా
పూజలతోటో పునస్కారాలతోటో ఏమా దేనితోటో మన జీవితాలు బాగుపడవు.
ఎవరు వచ్చి దేవుణ్ణి నమ్ముకోమని ఎవరు చెప్పలేదు కదా.
దేవుని వలన మాత్రమే బాగుపడుతుంది.
ఈ రోజు మా ఊరికి మీరు వచ్చారు పండుగతో,
ఎప్పటికైనా నేను మళ్ళీ వస్తాను, ఇదే రోజున మీరు నేను కలుస్తాను, మీరే చెప్తారు.
మీరు చెప్పింది మేము మేము చేసింది కూడా
మీ కొరకు మేము అలా ప్రార్థన చేస్తాం. ఇవేవి మార్చవు తల్లి, నా తల్లి ఆలకించు. మా ఆవిడ ఇక్కడ 3 బొట్లు పెట్టుకుని తిరిగేది, ఇవేవి మార్చలు. ఈరోజు దేవుని సేవలో
అంటే హిందువులంటే పనికిరాదని సార్.
వద్దమ్మా.
ప్రభు ఒకడే
అలా కాదు,
అంటే మీరు అన్నదేంటి సార్, 3 బొట్లు పెట్టుకున్నది ఏంటి మార్చలేదని?
పనికొస్తాడు.
అలా కాదు.
ఇప్పుడు 3 బొట్లు తీసేసరికి మీకు మార్పు వచ్చిందా సార్?
జీవితాన్ని మనం కాపాడేది జీవితాలు మారాలమ్మా, మారాలి.
సార్ మీరు ఏమనుకున్నా పర్వాలేదు కానీ హిందువులకి మాత్రం కొంచెం విమర్శించి మాట్లాడకండి సార్.
ఈరోజు అక్కడి నుంచి మా ఊరు మీరు వచ్చి దేవుని ప్రకటించగలరా? మాట్లాడట్లేదు.
మీరు అన్నట్టుగా ఆ 3 బొట్లకి మాత్రం విమర్శించకండి సార్.
ఎప్పుడు నేను ఇప్పుడు వరకు నేను మాట్లాడేది అది ఏమన్నా తెలుసామా చెల్లి, మనం సత్యములో సత్యములో వెళ్దాం చెల్లి అన్న తప్ప మీరు చేస్తుంది తప్పని లేదు, మేము చేస్తుంది పుణ్యం అంటలేదు. సత్యములో వెళ్దాం, నిజములో వెళ్దాం, నీతిలో వెళ్దాం.
సత్యంగా కదా మన ఊరికి వచ్చిన తర్వాత మన మర్యాద మనం చెయ్యాలి.
ఏమో మీరు ఇది సత్యము, మనం ఇది సత్యము అనుకున్నప్పుడు ఇది దీంట్లో వెళ్ళిపోండి.
చేయండి, పదండి పదండి, పెట్టండి అందరికి, పెట్టండి పెట్టండి.
అది సత్యం అనుకుంటే మేము నడుస్తాం. ఆ సత్యం మీకు తెలియపరచాం అంతే. నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు.
సరేలేండి సార్.
ఏమా అది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు అంతే, ఇంత మించలేదు.
సరే.
దీవించబడండి, ఆశీర్వదించబడండి. రేపు పొద్దున మీ పిల్లలతో మీరే నామానేమో దేవుణ్ణి మహింపరచండి.
ఇంతసేపు మాట వినడానికి అవసరం లేదు.
దేవుణ్ణే మనం మహింపడతాం, ఇంకెవరిని వద్దమ్మా.
పదండి పదండి, పెట్టు పెట్టలే లేకపోతే పదండి.
దేవుణ్ణే, ఆకాశం ఉన్నవాడిని దీన్ని దేవుణ్ణి వద్దు. ఏమా రండి వద్దురా తల్లి, ఏమనుకోవద్దు. ఏమా పదండి.
పెట్టండి, పెట్టండి, పెట్టు పెట్టండి.
తప్పమ్మా, తప్పమ్మా, వ్యతిరేకంగా నీకు బాగుంది తప్ప అతనికి ఇంకేమీ లేదు నా చెల్లి.
పాస్టర్ గారు, మీ ఓపికకి మాత్రం చాలా ధన్యవాదాలండి, చాలా వందనాలండి.
వీళ్ళు శివాలయం పూజారులు, వీళ్ళు తక్కువ ఏం కాదు, వీళ్ళు శివాలయం పూజారులు.
ఏం చేద్దాం, మీరు మాకెందుకు పోవడానికి ఇష్టపడుతున్నారు, మేము దీన్ని వదిలిపెట్టమంటున్నారు.
తెలుసుకున్నారు కనుక ఆగారు, ఆగారు కనుక.
మరి ఏం చేద్దామండి? మన ప్రయత్నం మనం చేసాం,
అమ్మా చెల్లి,
అమ్మా అక్కడ ఎక్కువ తక్కువ అని కాదు,
దేవుడు ఫలితం ఇస్తాడు.
నీకే తెలుస్తుంది చెల్లి, 2 రోజులు
ఓకే,
సత్యాన్ని
పోతే
దేవునికి ప్రైజ్ పాస్టర్ గారు.
తెలుసుకోమని ఎప్పుడో చెప్పారు, అది ఆలకించలేదు. నేను శివాలయంలో పూజారిని, శివాలయంలో పూజారు అమ్మ మేము.
నీకే తెలుస్తుంది తల్లి. ఇది బాధించమని కానీ హృదయాన్ని గాయపరిచే జీవితం.
మేము అభిషేకాలు అవి చేసేవాళ్ళు.
వాళ్ళకన్నా మీకు ఎక్కువ తెలియదురా.
అభిషేకం చేయడానికి వచ్చేసారు ఇక్కడ.
పదండి, పదండి.
అదే ఇక్కడే ఇప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది సార్.
వస్తుందమ్మా చెల్లి, నువ్వు మనసు పెట్టలేదు, ఒక్క నిమిషం మనసు పెట్టరు
వస్తుందమ్మా, త్వరలో మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాం.
సార్, మీరు చెప్పింది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకాలు చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
మీరు. జీవితాలే మారాయి, బ్రతుకులే మారాయమ్మా, మా హృదయాలు మారాయమ్మా.
ఏం మారలేదు సార్. ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు మన
ఆ కష్టం
విన్నారు కదా,
చేతికి ఏది వస్తుంది.
మీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి, దానికి జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా చెల్లి.
వచ్చినటువంటి వాళ్ళు శివాలయ పూజారులు ఉన్నారు, మేము తక్కువ వాళ్ళు కాదు, అవన్నీ విడిచిపెట్టేసుకుని సత్యంలోకి వచ్చామమ్మా అని చెప్తున్నాడు ఆయన.
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాడా?
మేము వచ్చి మీ దేవుడి గురించి చెప్పంగానే మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
తప్పమ్మ, చెడు చెప్పం, మంచే చెప్తాం,
మేము ఎప్పుడు ప్రచారం కానీ
మీరు ఇప్పుడు
మంచే
మీరు చెప్పిన ప్రార్థన మీరు చెప్పింది అర్థం చేసుకుంటాం, మీరు ఇచ్చింది ముట్టుకుంటాం.
అభిషేకాలు చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ, ఇది ఎక్కువ అనే కదా సార్ మీ అభిప్రాయం.
అదే తక్కువ ఎక్కువ అని కాదమ్మా, సత్యం తెలుసుకోవడం అంతే, తెలుసుకోవడం అంతే, అంతే తప్ప.
తెలుసుకోవడము, తెలుసుకోవడము, తెలుసుకోవడము.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడు సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా,
మా శివుడు మా
testimony విన్నారు కదండి, స్వయంగా ఆయన కూడా మాట్లాడుతున్నాడు. అమ్మా, నేను అభిషేకాలు ఇవన్నీ చేసేవాడిని, శివాలయంలో నేను పూజారిని, సత్యాన్ని తెలుసుకున్నాను, ఆ సత్యం మీకు చెప్పడానికి వచ్చామంటున్నారు. Thank you అండి పూజారి గారు. ఇప్పుడు మీరు పూజారి కాదు, మీరు Kreesthu దాసులు, యేసు దాసులు, దేవుని పరిచర్యలో పాల్గొంటున్నటువంటి, దేవుని పరిచర్యలో భాగస్థులుగా ఉన్నటువంటి మీకు నేను చాలా చాలా thanks చెప్తున్నానండి.
చేయడానికి వచ్చేసారు ఇక్కడ.
పదండి, పదండి.
అదే ఇక్కడే ఇప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడే వచ్చింది సార్.
వస్తుంది చెల్లి,
వస్తుందమ్మా, త్వరలో
ఏంటి వస్తుంది సార్?
నువ్వు మనసు పెట్టలేదు, ఒక్క నిమిషం మనసు పెట్టరు మీరు.
మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తాం.
సార్, మీరు చెప్పింది నేను వింటాను, కానీ అప్పుడు అభిషేకం చేసేటప్పుడు రాలేదు, ఇప్పుడు ఏటి వచ్చిందండి?
అదే
జీవితాలే మారాయి,
ఏం మారలేదు సార్.
జీవితాలు మారి
బ్రతుకులే మారాయమ్మా, మా హృదయాలు మారాయమ్మా.
ఏ రోజైనా మనం కష్టపడి పని చేస్తేనే ఆ రోజు మన చేతికి ఏది వస్తుంది.
ఆ కష్టం మీకు ఉండాలంటే బలం ఉండాలి కదా చెల్లి, దానికి జ్ఞానం ఉండాలి కదా చెల్లి, దానికి ఆరోగ్యం ఉండాలి కదా చెల్లి, దానికి మనకి ఆయుష్ ఉండాలి కదా
పెడతారు కానీ మీరు మాత్రం పెట్టరు.
దేవుడు అనేవాడు
చెల్లి.
మీరు మేము వచ్చి మీ దేవుడి గురించి చెడుగా చెప్పంగానే మీరు వచ్చే ప్రచారం చేస్తుంటారు.
అవన్నీ ఇచ్చిన వాడు దేవుడే కాడా? తప్పమ్మ, చెడు చెప్పం, మంచే చెప్తాం,
మేము ఎప్పుడు ప్రచారం కానీ మీరు
మీరు ఇప్పుడు అప్పుడు
మంచే చెప్తాం.
చెప్పిన ప్రార్థన మీరు చెప్పింది అర్థం చేసుకుంటాం, మీరు ఇచ్చింది ముట్టుకుంటాం.
అభిషేకాలు చేసాము, బొట్లు పెట్టుకున్నామంటే అది తక్కువ, ఇది ఎక్కువ అనే కదా సార్ మీ అభిప్రాయం.
అదే తక్కువ ఎక్కువ అని కాదమ్మా, సత్యం తెలుసుకోవడం అంతే, తెలుసుకోవడం అంతే, అంతే తప్ప.
తెలుసుకోవడము, తెలుసుకోవడము, తెలుసుకోవడము.
ఏదేమైనా మా దేవుడు గొప్ప దేవుడు సార్.
కూరగాయలకి వెళ్ళేటప్పుడు మంచిదేనమ్మా.
మా శివుడు మా శివుడు చాలా మంచి దేవుడు.
మా ఊరికి మా దేవుడు గొప్ప అండి, మా దేవుడు గొప్ప, ఇంకంతకు మించింది ఏమీ లేదు.
ఎందుకంటే గడ్డ పైన ఉంది, ఊరి మధ్యలో ఉంది.
ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ రేజ్ చేస్తండి. మీ వాళ్ళు పొద్దాక వస్తారు, ప్రచారాలు చేస్తారు, మేము అసలు ఎక్కడికి వెళ్ళమంటే దొంగోడు ఎప్పుడు బయట తిరగడు. దొంగోడు ఎప్పుడు అవకాశం వచ్చినప్పుడు ఎప్పుడో చీకట్లో కనపడి కనపడకుండా దొంగతనం చేయటానికి దొంగిలించడానికి పోతా ఉంటాడు. మరి పోలీసు ఏం చేస్తాడు? పోలీసు నిర్భయంగా తిరుగుతాడు. పోలీస్ అధికారి, పోలీస్ సత్యవంతుడు, పోలీసు వెలుగు సంబంధి. మరి దొంగోడు అక్కడే కూర్చుని ఉంటాడు. సో కాబట్టి మీలాంటి ఇది మీరు అర్థం చేసుకోండి. దీని గురించి నేను ఇంకా వివరం చెప్పలేను. మా దేవుడు మాకే గొప్ప అన్నారు. ఓకే, మీ దేవుడు మీకే గొప్ప. ఆ దేవుడు ఎవరు? అందుట్లో సత్యం ఉందా? ఏది సత్యం? అల్లా సత్యమా? హిందూ దేవుడు సత్యమా? లేకపోతే క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సత్యమా? యేసు ప్రభు సత్యమా అన్నది కూడా తెలుసుకోవాలి కదా. ఏంటో ఈ పిచ్చోళ్ళు.
కొట్టుకుని వెళ్ళిపోవాలి, కానీ మా ఈశ్వరుడు మాకు ఆదుకుంటున్నాడు సార్. ఓం నమః శివాయ.
సరేనండి, తీరా <laughs> విన్నారు కదా, ఈ వీడియోని చూశారు కదా, రైట్? సరే, మీ అభిప్రాయాల్ని share చేయండి. మరి పాపం వీళ్ళు అమాయకుల్లా ఉన్నారు. పాపం ఎవరో వీళ్ళని రెచ్చగొట్టి అనవసరంగా నిత్య నరకాగ్నికి తీసుకుని వెళ్ళిపోతున్నారు. వీళ్ళు మారాలి, ఎప్పటికైనా వీళ్ళు మారతారు. పాస్టర్ గారి ప్రయాస వ్యర్థం కాదండి. ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని, కదలని వారును స్థిరులనై ఉండండి అని దేవుని వాక్యం మనకు సెలవిచ్చిందండి. Don't worry. So వీళ్ళ కోసం మనం ఖచ్చితంగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా రక్షక యేసయ్య, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఏ గ్రామంలోకైతే నీ దాసులు నీ పిల్లలు వెళ్ళి అడుగుపెట్టి మీ మాటలు చెప్పే ప్రయత్నం చేసి నాయన మీ గురించి ప్రకటించారు. అయితే బిడ్డలకు తెలియక అమాయకత్వంతో ప్రభువా మరి వారు ఎదురాడారు. అయినా సరే వారిని రక్షించండి, వారిని విడిచిపెట్టద్దు, ఆ గ్రామాన్ని విడిచిపెట్టద్దు, ఆ మా యొక్క గ్రామాన్ని దీవించండి, రక్షణలోనికి నడిపించండి. ప్రభువునందు పడుతున్న ప్రయాస నాయన నీ దాసులు పడుతున్న ప్రయాసకు తగిన ఫలాన్ని మీరు అనుగ్రహించండి. మా దేశాన్ని రక్షించండి, మా దేశ ప్రధానిని రక్షించండి. మోదీ గారికి మారు మనసు దయచేయండి. ఆ బిడ్డ కూడా యేసుక్రీస్తును అంగీకరించే కృప దయచేయండి. ఆ బిడ్డ కూడా నిత్యరాజ్యంలో ప్రవేశించాలి. మోదీ గారు, సీఎంలు, పిఎం గారు, ఇంకా అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయన పోలీస్ అధికారులు, వీరంతా కూడా చక్కగా సంతోషంగా రక్షించబడాలని మేము ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు అంగీకరించి జవాబు దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ అని చెప్పారా? Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.
Please subscribe our YouTube channel Kreesthu Vijayam.
Kreesthu Vijayam అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మన వీడియోలను like చేయండి, share చేయండి, comment చేయండి.
మన Kreesthu విజయం అనే ఛానల్లో ఆధ్యాత్మిక సందేశాలు, మంచి మంచి సాక్ష్యాలు, వార్తా విశేషాలు ప్రచురింపబడుతున్నాయి.
తప్పక వీక్షించండి, దీవెనలు పొందండి.
Please like, share, comment our videos.
Don't forget to subscribe Kreesthu Vijayam.